భారతమాత ముద్దు బిడ్డలు ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.
భారతమాత బానిస సంకెళ్ళు తెంచేందుకు వారు ఎంతగానో ప్రయత్నించి ఎన్నో త్యాగాలు చేశారు.
అలాంటి వారిలో ఒక్కరి గురించి మీకు తెలియజేసే చిన్ని ప్రయత్నం ఇది.
1965 ఇండియా పాకిస్తాన్ యుద్ధ కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చి ప్రస్తుత కాలం వరకు ప్రజల హృదయంలో గుర్తుండిపోయిన జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని ఇచ్చిన దేశభక్తుడు మరియు నిస్వార్థ నాయకుడు ఎవరో మీకు తెలుసా? ఆయన మరెవరో కాదు, మన లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఈయన 1904వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన ఉత్తరప్రదేశ్లోని వారణాసికి 7 మైళ్ళ దూరంలో ఉన్న ఒక చిన్న పట్టణంలో జన్మించారు.
లాల్ బహదూర్ శాస్త్రి గారు చెప్పిన జై జవాన్ జై కిసాన్ అనే నినాదానికి అర్థం ఏమనగా, ఎండనక వాననక రాత్రనక పగలనక కష్టపడే రైతులకు సైనికులకు మనం గౌరవం ఇవ్వాలని ఆయన ఉద్దేశం. ఈయన బాలుడిగా ఉన్నప్పుడే జాతీయ స్వాతంత్ర్య పోరాటం వైపు ఆకర్షితుడయ్యాడు. బెనారస్ హిందూ యూనివర్సిటీ స్థాపన కార్యక్రమంలో గాంధీ చేసిన ప్రసంగం ఆయనను ఎంతగానో ఆకట్టుకుంది.
శాస్త్రి గారు భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో ప్రముఖ పాత్రధారి. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు. మన భారతదేశ మూడవ ప్రధానమంత్రి. జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో మొదట రైల్వే శాఖ మంత్రిగాను, తరువాత హోంశాఖ మంత్రిగాను బాధ్యతలను చేపట్టారు.
ఆహార కొరత, నిరుద్యోగం మరియు పేదరికం వంటి అనేక ప్రాథమిక సమస్యలను లాల్ బహదూర్ శాస్త్రి గారు పరిష్కరించారు. తీవ్రమైన ఆహార కొరతను అధిగమించేందుకు దీర్ఘకాలిక వ్యూహాన్ని రూపొందించి ప్రసిద్ధమైన హరిత విప్లవాన్ని ప్రారంభించారు.
లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి అయినప్పటికీ అతని కొడుకులను సిటీ బస్లోనే ప్రయాణించమని చెప్పేవారు. అంతటి నిరాడంబరుడు, నిస్వార్థ నాయకుడు అయిన లాల్ బహదూర్ శాస్త్రి గారు 1966వ సంవత్సరం జనవరి 11వ తేదీన స్వర్గస్థులయ్యారు.
ఆయనను ఆదర్శంగా తీసుకుని మన దేశం గర్వపడేలా చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
ఆయన వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఆయనకు మనమందరం ఘనంగా నివాళులు అర్పిద్దాం.